అందరికీ నమస్తే నొల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. శవరమైతే గాని ఇవురం బోధపడదన్నట్టు, తన దాకా వస్తే గాని బాధ తెలియదన్నట్టు, ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చూస్తే ఒక ముచ్చట నాకు యాదికొస్తున్నదొల్లా. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలైతాయి అని చెప్పేసి. ఒకప్పుడు ఏ రేంజ్లో ఉండేటోడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎవరి మీద కంటే వాళ్ళ మీదకి ఈజీగా నోరు బారేసుకునేటోడు. నిజంగా కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ నల్లగొండ మంత్రి అన్నట్లుగా పేరు ఉండే. పాపం ఇప్పుడు తన మీద ఆరోపణలు వచ్చినా, తన మీద నిందలు వచ్చినా, అది నిందలా ఆరోపణలా ఏదన్నా కానీ ప్రెస్ మీట్ పెడుతుండగానే ఖనాఖండిగా ఆ ముచ్చట్ను ఖండిస్తాడు, ఆ వేసిన ఛానళ్ళు పొరక పొరక తిడతాడు, అరుచుకుంటాడు అని నేను అనుకున్నానుల్లా. కనీసము వేసిన ఛానల్ పేరు కూడా ఎత్తలే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జీవితం మీద విరక్తి పుడుతుంది, నాకు ఇంత విషమిచ్చి చంపేయండి అని చెప్పేసి మాట్లాడిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అంటే ఆయన లోపల ఎంత మదన పడతా ఉన్నాడు, లోపల ఎంత బాధ అనుభవిస్తా ఉన్నాడు, దీని వెనక ఎవరున్నారు, ఈ తతంగం అంతా ఎవరు నడిపించిర్రు అనేది మనం పోతా పోతా ఉంటే చూసుకుందాం. ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి కాదు, తనకు ఎవరైతే మంత్రులు, తనకు ఎవరైతే పోటీగా వస్తారు, లేకపోతే తనకు ఇబ్బందిగా మారుతారు అనుకున్న క్రమంలో ఈ అంశాలు ఏవైతే ఉంటాయో కావాల్సుకొని బయట పెడుతున్నారనే అంశాలు కూడా బయటకు వస్తా ఉన్నాయి. ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు, మిగతా మంత్రులు కూడా ఈ బాధలను భరిస్తా ఉన్నారు అని చెప్పేసి ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ జోరుగా సాగుతా ఉన్నది. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana ఛానల్ని. మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో బలం, నిజంగా వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్లయితుంది. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలైతే అని చెప్పేసి నేను ఎందుకు మాట్లాడినా అంటే, గతంలో దాదాపు ఒక రెండు మూడు నెలల క్రితమే కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హరీష్ రావు కేటీఆర్ల గురించి మాట్లాడమన్నప్పుడు వాళ్ళు పిల్లబచ్చాలు, వాళ్ళ వాళ్ళ స్థాయి నా స్థాయి సేమ్ కాదు, అంటే నా స్థాయికి వాళ్ళు సరిపోరు అని చెప్పేసి మాట్లాడిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలా నాకు ఇంత విషయం ఏంటి, నాకు జీవితం మీద విరక్తి ఉన్నది అనే మాట మాట్లాడిందంటే ఆయన ఎంత బాధపడుతున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఎలా తెలంగాణ ప్రజలారా, ఇగో వీళ్ళ గుట్టు వాళ్ళ వాళ్ళ చేతుల, వాళ్ళ గుట్టు వీళ్ళ చేతుల, మాయల పకీరు ప్రాణం కదా, ఏడు సముద్రాల అవతల చిలుక చిలుకలో ఉన్నట్లు, చెట్టు చెట్టు తొరలో ఉన్న చిలుక చిలుకలో ఉన్నట్లు మొత్తం మీద ఈ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళ జుట్టు వాళ్ళ చేతుల, వాళ్ళ జుట్టు వీళ్ళ చేతుల. మరి ఇవన్నీ ఎట్లా లీక్ అవుతున్నాయి?
సరే, లీకులు పక్కకు పెడితే ఇప్పుడు గీ తప్పులు చేయమనైనా ప్రజలు ఎన్నుకున్నది? ఇగో గీ విధంగా ముందడికి పొమ్మనైనా ప్రజలు మీకు అధికారం కట్టబెట్టింది? ఎవరికి అందరికాడికి వాడు దోసుకోండనైనా ప్రజలలో మార్పు తెస్తాం మార్పు తెస్తామని చెప్పేసి ప్రజలను మభ్యపెడితే ఇలా ప్రజలేసి ఓట్లేసి గెలిపించింది కదా. ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచన చెయ్యాలి. గతంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద కానీ బీఆర్ఎస్ నాయకుల మీద కానీ ఇవే ఈ మంత్రులే, అటు konda surekha కావచ్చు, ఇంకా కొంతమంది మంత్రులు కావచ్చు, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, చాలా వ్యాఖ్యలు చేసిండ్రు, చాలా నిందలేసిండ్రు. మరి ఆ నిందలన్నీ శాటిలైట్ ఛానళ్లలో, ప్రముఖ ఛానళ్లలో అప్పుడు ప్రసారం అయినాయా? కాలే. ఇలా నోటి దురుసు అందరికీ తెలుసు. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముచ్చట మాత్రం ఇలా ప్రముఖ ఛానల్లో ప్రసారమైంది, అది ప్రపంచానికి వెళ్ళిపోయింది. ఏంటి ప్రపంచానికి వెళ్ళిపోయింది. ఆ ఛానల్ పేరు తీయలే, ఆ ఛానల్కి ఇంకా బతిలాడుకున్నాడట కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాపం. ప్రెస్ మీట్ పెడితే నిజంగా ఆరోపణలు వచ్చిన దాని మీదనే పెట్టిండా, లేకపోతే ఈ ప్రెస్ మీట్ పెడితే ఎవరన్నా ఏమైనా మాట్లాడతారు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇయ్యొచ్చు అని అనుకున్నారో తెలియదు. మొత్తం మీద ప్రెస్ మీట్ అయితే పెట్టిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన అంశాలు ఏందయ్యా అంటే చాలా బాధ అనిపించినాయి. నా కొడుకు చచ్చిపోయినప్పుడే నేను సగం చచ్చిపోయినా, ఈ ఉన్న జీవితం అంతా వాళ్ళకి వీళ్ళకి హెల్ప్ చేసుకుంటే గడపాలని అనుకుంటున్నా అని చెప్పేసి. గతంలో మనం చూడొచ్చు ఈ ఫోన్ ట్యాపింగ్, నల్లగొండకు సంబంధించిన ఇద్దరు మంత్రుల ఫోన్ ట్యాప్ చేసి మరి విన్నాడు revanth reddy అనే అంశం బయటకు వచ్చినప్పుడు చాలా తగ్గిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, చాలా తగ్గిండు. తగ్గి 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 ఓ ఏది ఏదో ఏడుకో గుడికి పోయిన కాడ రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి మరి మీరు మళ్ళా మళ్ళా ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఇక్కడ నేను పూజ చేసిన, గణపతి పూజ చేసిన అని చెప్పేసి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు. రైట్. మొత్తం మీద ఆయనకు పోటీగా ఎవరు వచ్చినా, లేకపోతే ఢిల్లీ అధిష్టానానికి revanth reddy మీద కంప్లైంట్స్ ఎవరన్నా చేసినా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తే వినకపోయినా revanth reddy ఈ రాజకీయాలు ఈ రాజకీయాలు అంటే ఒక రకంగా చెప్పాలంటే శిఖండి రాజకీయాలు అని అంటారు. ఒక అంశాన్ని అడ్డం పెట్టుకొని ఇట్లాంటి రాజకీయాలు చేసుకుంటా పోతా ఉన్నాడు revanth reddy అనే అంశాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. ఒకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన మాటలు మీరు వినుర్రి, చాలా బాధ అనిపించింది నాకు. నాకైతే బాధనే అనిపించింది. వాస్తవానికి దాంట్లో నిజమెంతనో అబద్ధమెంతనో తెలియదు. ఆ వీడియో ఆ ఛానల్ మీద లీగల్ నోటీసులు పంపించి ఆ ఛానల్ మీద చర్యలు తీసుకోలేని పరిస్థితులలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు అంటే మీరు అర్థం చేసుకోరు.
దేవుడు ఉన్నాడు, దేవుడు తప్పు చేసిన శిక్షిస్తాడు. మీకేమైనా కావాలంటే, మీరేమైనా మీకు ఇంకా కూడా కోపం తినలే వెంకటరెడ్డి అనేవాడు ఉండొద్దంటే ఇంత విషయం ఇచ్చి చంపండి మరి మీరు కూడా.
ఎవరికి చెప్తుండు కోమటిరెడ్డి ఇండైరెక్ట్గా?
అసలు ముఖ్యమంత్రి గారు నాకు ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారు ఈ హోదాలో కూడా ఆయన మీద వచ్చినప్పుడు కూడా నాకు బాధ అనిపించింది.
అర్ధరాత్రి రెండు గంటలు ముఖ్యమంత్రి గారు అదేమైనా అర్థం ఉందా? ఎందుకంటే నేను ముఖ్యమంత్రి గారు, నేను కాంగ్రెస్ పార్టీకి మళ్ళీసారి కూడా revanth reddy గారు, ఎందుకంటే నాకే పెద్ద జీవితంలో ఇంట్రెస్ట్ లేదు. ఏదో ఉన్నన్ని రోజులు అబాకీలు, అన్యాయాలు, ఇట్లా యాక్సిడెంట్ చనిపోయిన వాళ్ళు, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు, పే పేదోళ్ళ పిల్లలు చదువుకోవాలన్నా చేద్దామని ఉన్నా. అరే ఏదైనా
ఇప్పుడు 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 కూడా మంత్రుల మీద ఆరోపణలు వస్తున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయింది అనుకోవచ్చా?
మంత్రులు లేదబ్బా, సీఎం గారి మీద ఏకంగా మీరు ఏదో మోటార్ సైకిల్ ఫీట్ ఫోటో పెట్టేసి అదే పేరు.
రైట్, మొత్తం మీద మంత్రులది ఏమున్నది, revanth reddy మీదనే ఆరోపణలు వచ్చిన రెండు గంటలకు revanth reddy ఒకరిని ఎక్కించుకొని రోడ్డు మీద పోతాడన్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టి, అంటే ఇక్కడ పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయిందంటే వినియోగించుకోగలుగుతున్నాడా komatireddy venkat reddy ఇప్పుడు పోలీసు వ్యవస్థను? ఎందుకు లీగల్ నోటీసులు పంపించలేకపోయినరు ఆ ప్రముఖ ఛానల్కి? సరే, ఆ ఛానల్లో కథనం ప్రచురితమైన తర్వాత చాలా ఛానళ్లలో ముచ్చట వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వైరల్ అయిన వీడియోలు మొత్తము ఇప్పుడు ఆల్రెడీ అందరూ చూసేసిండ్రు. ఒక్కొక్కరు దాంట్లో ఒక్కొక్క లక్ష వ్యూస్ కొట్టింది అది ఆ వీడియో అందరి జనాలలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు లీగల్ నోటీసులు పంపించి ఆ ఛానల్ని గతంలో మనం చూసుకున్నట్లయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్, మహిళా ఐఏఎస్ ఆఫీసర్, కేసీఆర్ హయాంలో మహిళా ఐఏఎస్ ఆఫీసర్ మీద కొన్ని అదేమంటారు చెప్పలేని భాషలో ఆరోపణలు వస్తే ఆమె కోర్టులో కేసు వేసుకుంటే ఆమె కేసుకు అయ్యే ఖర్చు మొత్తం మా సర్కారే భరిస్తుంది అని చెప్పేసి అండగా నిలబడ్డది ఆ మహిళా ఐఏఎస్ ఆఫీసర్కు బీఆర్ఎస్ ప్రభుత్వం. బొడిగ శోభ మీద ఇష్టారీతిన కథనాలు ప్రచురితమైతే ఆ రెండు ఛానళ్లను తెలంగాణ రాష్ట్రం మొత్తం బ్యాన్ చేసిండ్రు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మీద konda surekha చేసిన వ్యాఖ్యలకు గాను కోర్టులో పరువు నష్టం దావా కేసేసి మరీ కొట్లాడుతా ఉన్నారు. మరి ఎందుకు komatireddy venkat reddy మీద ఇంతగానం ఆరోపణ వస్తే, ఇన్నిగానం అలిగేషన్స్ వస్తే పాపం ఆయన బయటకు చెప్పుకోలేకపోతా ఉన్నాడు, లోపల కుమిలిపోతా ఉన్నాడు. అలిగేషన్లా నిజమా ఏదో ఒకటి కానీ కానీ మొత్తం మీద కుమిలిపోతా ఉన్నాడు, ఆయన ముఖంలో కనబడతా ఉన్నది కుమిలిపోతా ఉన్నాడు అక్కడ. అంటే ఇక్కడ అర్థమయ్యేది ఏంది, komatireddy venkat reddy కానీ లేకపోతే ఇంకెవరు కానీ మంత్రులకు మరి ఎట్లా తెలుసుకున్నాడో ఏం కథ revanth reddy తెలియదు కానీ మొత్తం మీద ఆ ఫోన్ ట్యాపింగ్లు జరుగుతున్నాయని చెప్పేసి revanth reddy ఒప్పుకున్నాడు. ఏం జరుగుతుందని కనుక్కోవడానికి ట్యాపింగ్లు చేస్తున్నా అని చెప్పేసి కూడా revanth reddy ఒప్పుకున్నాడు. నల్లగొండకు సంబంధించిన ఇద్దరు మంత్రుల ఫోన్లు ట్యాపింగ్ అయినప్పుడు మొత్తం మీద ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటా ఇంకొకరి మీద ఫోన్ ట్యాపింగ్ గురించి ఒరుతాడు. దాదాపు ఫోన్ ట్యాపింగ్ అంశం వచ్చిన తర్వాత revanth reddy మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని తీయలే, ఆయన నోట్ల నుంచి మాట్లాడలే. మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకపోతే వేరే నాయకులు మాట్లాడిర్రు. కానీ మొత్తం మీద పాపము కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, కరీంనగర్కి చెందిన ఒక మంత్రి కానీ, లేకపోతే ఇంకో మంత్రి కానీ, konda surekha కానీ, konda surekha అంశం మొన్నటిదాకా మనం చూసినాం. ఆయన ఓఎస్డి konda surekha ఓఎస్డి సుమంత్కు సంబంధించి, లేకపోతే ఈ రోహిన్ రెడ్డికి సంబంధించి, ఈ వాటాలకు సంబంధించి పంచాయతీలు అయినాయి. అంతకుముందు ఏమైందయ్యా అంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చిండ్రు టెండర్లు మొత్తం. సమ్మక్క సారక్క మేడారం జాతరకు సంబంధించిన టెండర్లు మొత్తం సంబంధం లేని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చిండ్రు. అప్పుడు ఇచ్చినప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళ మధ్య క్లాసెస్ వచ్చినాయి. ఇట్లా ఏం చేయాలన్న ఆలోచన చేసి చేసి ఇట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిరని ఒక రకంగా, ఒకప్పుడు మంత్రులు మంత్రుల హోదాలో ఉండి అవతల పార్టీలో మీద అవతల పార్టీ నాయకుల మీద చేయకూడని ఆరోపణలు చేసిరు. అయినప్పటికీ కూడా ఏ ఛానళ్ళలో ఎక్కువ ప్రచురితం కాలే, ఎందుకంటే అందులో వాస్తవం లేదు కాబట్టి. రైట్. మొత్తం మీద నేను అందుకే అంటున్నా, ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలైతే అని చెప్పేసి revanth reddy తనకి ఎవరైతే పోటీగా ఉంటారో, లేకపోతే తను చెప్పిన మాట ఎవరైతే వినరో వాళ్ళకి సంబంధించిన లీకులు మీడియాలకు ఇచ్చుకుంటా, ఆస్థాన మీడియాలకు ఇచ్చుకుంటా పాపము ఈయన చర్యలు తీసుకోలేని పరిస్థితి. ఆ లేఖలు రాసిరట ఐఏఎస్ సంఘంకి సంబంధించిన అధికారులు. ఏం చేసుకుంటారు ఆ లేఖలు? తీసేస్తుందా ఆ ఛానల్ వీడియో? డిలీట్ చేస్తుందా? బహిరంగ క్షమాపణ చెప్తుందా? ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అడుగుతలేడు కదా, ఆ ఛానల్ పేరే బయట పెడతలేడు కదా. మొత్తం మీద ఇట్లా మంత్రులను గుప్పిట్లో పెట్టుకొని ఏమో చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నాడు. అండ్ మంత్రివర్గం నుంచి కొంతమందిని ఎగరగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు revanth reddy అనే వార్తలు వస్తా ఉన్నాయి. దాంట్లో భాగంగానే వాళ్ళ సీక్రెట్స్, వాళ్ళ రహస్యాలు లేకపోతే దేంట్లో దాంట్లో ఇరికిచ్చి ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేసి అక్కడ వాళ్ళు మంచోళ్ళు కాదు అని చెప్పేసి ముద్ర వేసేసి వాళ్ళంతలో వాళ్ళు తప్పుకోరు కానీ మొత్తం మీద వీళ్ళని తప్పించి ఆయనకి ఇష్టమైన వాళ్లకు మంత్రి పదవులు కట్టబెట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నాడు revanth reddy. అందుకే ఇట్లా లీకులు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు. ఆయన లీకులు ఇచ్చుకొని ఆయన రాపిచ్చిన వార్తలు కాబట్టి మొత్తం మీద ఆ ఆస్థాన మీడియాల నుంచి ఎందుకు ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు రాయించింది అని. revanth reddy ఆ ప్రముఖ ఛానల్ ఓనర్ ఇంటికి పోతాడు. ఏదైనా ప్రైవేట్ కార్యక్రమం లేకపోతే దీపోత్సవం ఇట్లాంటి కార్యక్రమాలు పెడితే అక్కడికి సతీ సమేతంగా కుటుంబ సమేతంగా హాజరైతాడు. తిరుమల తిరుపతి దేవస్థానం పోతే ఆయన గెస్ట్ హౌస్లో బస చేస్తాడు, ఆయనతోని కలుస్తాడు, ఆయనతోని తిరుగుతాడు. కాబట్టి ఆ ఆస్థాన మీడియా యజమానికి revanth reddy దగ్గర. సో పాపము అక్కడి నుంచి ఈ కథనాలు వెలువడ్డాయి. లీకులు ఇచ్చి మరీ లీకులు అయ్యేటట్టు చేసిండ్రు. అది వాస్తవమో అవాస్తవమో ఇక వాళ్ళకి తెలవాలి, revanth reddyకి తెలవాలి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలవాలి, ఆ ఐఏఎస్ ఆఫీసర్కు తెలవాలి. కానీ మొత్తం మీద ఇదైతే వార్త చక్కర్లు కొట్టింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి దానికి రియాక్ట్ అయిండు. మొత్తం మీద ఆ ఛానల్ పేరు తీయలే, ఘాటు విమర్శలు చేయలే, ఏమీ మాట్లాడలే. ఇగో ఈ పరిస్థితి ఉన్నది.
మొత్తం మీద మంత్రులను నచ్చని మంత్రులను ఎల్లగొట్టే ప్రయత్నంలో revanth reddy ఉన్నాడనే వార్తలైతే సోషల్ మీడియాలో గప్పుమంటున్నాయి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.